మన దేవుడు నమ్మదగినవాడు. వీడు అసమర్థుడు, నిష్ప్రయోజకుడు, ఎట్లా బ్రతుకుతాడో వీడు అనుకున్న వాళ్ళని ఆశీర్వదించి అనేకుల్ని బతికించేటట్టు చేస్తాడు. వీడికి బతకటమే చేత కాదు, వీడికి బతకటమే చేత కాదు, ఈ అమ్మాయికి బతకటమే చేత కాదు, ఎట్ట బతుకుతుందో ఎట్ట బతుకుతాడో అని ఒకవేళ నీ ఇంటి వాళ్ళు నిన్ను గురించి తొక్కుపడితే, దేవుని బట్టి చెప్తున్నా, నువ్వు బతకటం కాదు, అనేకుల్ని నువ్వు బతికించేటట్టు దేవుడు చేస్తాడు. నేను హల్లెలూయా. దీన్ని ప్రతి విషయానికి అన్వయించుకో. దృష్టి, మనుష్య దృష్టితో నువ్వు చూడొద్దు పరిస్థితుల్ని, దేవుని దృష్టితో చూడు. సాతాను ఎంత మోసగాడో తెలుసా? పరిస్థితుల్ని మామూలుగా ఉన్న వాటిని వికృతంగా చూపిస్తాడు.